సమాజంలో క్రూరమైన నేరగాళ్లు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఆ చట్టాన్ని కాపాడే పోలీసుల ప్రాణాలకు ప్రమాదంగా మారితే ఎన్కౌంటర్ చేస్తారు. కానీ చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులే జనం సొమ్ముతో బ్రతుకుతూ అదే సామాన్యులను చంపితే మామూలుగా అయితే చట్ట ప్రకారం శిక్షించాలి. కానీ ఈ దుర్మార్గపు పోలీసులను సైతం ఎన్కౌంటర్ చేయించాలి, అది కూడా పోలీసుల చేతే అని తమిళనాడులో జనం గొంతెత్తి నినందించారు. ఎందుకంటే సామాన్య తండ్రి కొడుకులను ఎంత పాశవికంగా చంపారో తెలిస్తే ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. మనిషన్న వాడెవడూ కూడా అలా ప్రవర్తించరు. క్రూర మృగాలు సైతం ఆకలి తీర్చుకుని బ్రతకడానికి మరో జీవిని చంపుతాయి. కానీ ఈ కాకి మృగాలు మదమెక్కిన దున్నపోతుల్లా మారి అమాయకులను అన్యాయంగా, దారుణంగా, కలలో కూడా ఊహించలేని విధంగా హింసించి చంపారు. అమెరికాలో నల్ల జాతీయుడు జార్జ్ ఫ్లాయిడ్ హత్య కంటే ఇది ఇంకా దారుణం. దేశంలోని రాజకీయ నాయకుల నుంచి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరిని కదిలించిన ఆ ఘటన రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవైన తమిళనాడు తూత్తుకుడి జిల్లా శాతాంకుళంలో లాక్డౌన్ నిబంధనలను ఉల్లంఘించి ఎక్కువ సమయం షాపులు తెరిచి ఉంచారని పోలీసులు వాహనాల్లో వచ్చారు. అన్ని షాపులను మూసివేస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే పోలీసులు జైరాజ్ అతని కొడుకు బెన్నిక్స్ నడుపుతున్న చిన్న మొబైల్ షాప్ దగ్గరకు వచ్చి మూసివేయాలని చెప్పారు. సమయం దాటినా ఎందుకు తెరిచి ఉంచారని పోలీసులు దురుసుగా మాట్లాడడంతో జైరాజ్, బెన్నిక్స్ వారితో గొడవకు దిగారు. ఆ తర్వాత పోలీసులు వార్నింగ్ ఇచ్చి వెళ్లిపోయారు. అయితే మరుసటి రోజు సాయంత్రం అంటే జూన్ పంతొమ్మిదిన ఒక వ్యక్తి జయరాజ్పై కేసు నమోదు చేశాడని పోలీస్ కానిస్టేబుల్ వారి ఇంటికి వచ్చాడు. ఎస్ఐ మిమ్మల్ని రమ్మంటున్నాడని చెప్పి స్టేషన్కు తీసుకెళ్లాడు. ఇంతలో బెన్నిక్స్ స్నేహితులు వచ్చి మీ నాన్నను పోలీసులు అరెస్టు చేశారని చెప్పడంతో షాపు మూసేసి వెళ్లాడు. అప్పటికే సమయం రాత్రి ఎనిమిది గంటలైంది. బెన్నిక్స్ స్టేషన్ దగ్గరకు తన స్నేహితులతో కలిసి వెళ్ళాడు. కానీ వారిని బయటే ఉంచారు. దీంతో లాయర్ను తీసుకుని బెన్నిక్స్ స్నేహితులు వచ్చారు. అయినా వారిని అనుమతించలేదు. ఇంతలో స్టేషన్ లోపల తీవ్రంగా హింసిస్తుండడంతో జయరాజ్ అరుపులు వినిపించాయి. సార్ కొట్టకండి, వయసు పైబడింది, ఆయన తట్టుకోలేరు, ఏదన్నా ఉంటే కేసులు పెట్టమని బయట నుంచి బ్రతిమలాడాడు బెన్నిక్స్. ఆ తరువాత అతని స్నేహితులను వెళ్లిపోమని పోలీసులు బెదిరించారు. బెన్నిక్స్ ను స్టేషన్లోకి పిలిపించారు. తన తండ్రిని విచక్షణ రహితంగా కొట్టడంతో సెల్లో మూలకు పడి ఉన్నాడు. ఏంటి సార్ ఇది, చిన్న విషయానికి చచ్చేలా కొడతారా అంటూ నిలదీశాడు. పోలీసులనే ప్రశ్నించే దమ్ముందరా నీకు అంటూ ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ కలిసి ఏకదాటిగా గంట పాటు జయరాజ్ కొడుకు బెన్నిక్స్ ను సైతం కొట్టారు. ఇది తెలిసి జయరాజ్ భార్య కూతురు వచ్చి తమ వారిని వదిలేయాలని గేటు ముందు కన్నీరు మున్నీరయ్యారు. ఆ తర్వాత మరో ఎస్ఐ రఘు గణేష్, కానిస్టేబుల్ మురుగన్ వచ్చి మరో గంట పాటు ఇద్దరిని కొట్టారు. ఇక ఆ తర్వాత కూడా భోజనం చేసి వచ్చిన తర్వాత ఎస్ఐ ఏంట్రా సెల్ నుంచి శబ్దం రావడం లేదని కానిస్టేబుల్ను లోపలగా పంపాడు. ఎంత కొట్టినా కామ్గా ఉన్నారని అరవై రెండేళ్ల జయరాజ్ ముప్పై ఒక్కేళ్ల బెన్నిక్స్ ను బట్టలు విప్పి విపరీతంగా కొట్టారు.
మలద్వారంలో లాఠీలు గుచ్చి తెల్లవార్లు బాదారు. ప్రైవేట్ భాగాలపై తన్నారు. మోకాళ్లు, వీపు ఒకటేంటి రాక్షసుల్లా వారిని చితక బాదారు. పోలీసులు భయపెట్టిన బెన్నిక్స్ స్నేహితులు స్టేషన్ దగ్గరకు వచ్చారు. మా వాళ్లను వదిలిపెట్టాలని కోరారు. పోలీసులు వారి విన్నపాలను పట్టించుకోకపోగా బూతులు తిడుతూ బెదిరించే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత లాయర్ల ఒత్తిడితో జూన్ ఇరవైన కోర్టుకు తీసుకెళ్లేందుకు పోలీసులు ఒప్పుకున్నారు. అయితే అంతకుముందు ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం జయరాజ్ను బెన్నిక్స్ ను వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభుత్వ కోవిల్ పట్టు హాస్పిటల్కు తీసుకెళ్లేందుకు సిద్ధం చేస్తుండగా జయరాజ్ బెన్నిక్స్లు నడవలేని స్థితిలో ఉన్నారు. పైగా జయరాజ్ మలద్వారం నుంచి విపరీతంగా రక్తస్రావం కావడంతో ఆరు లుంగీలు మార్చారు. నొప్పిని భరించలేకున్నానని, తాను రాలేనని ప్రాధేయపడ్డాడు. ఇక్కడే ఉంటే చంపుతామని బెదిరించడంతో ఇద్దరూ నొప్పికి తాళలేక వ్యాన్లో పడుకున్నారు. ఆసుపత్రిలో ఫస్ట్ ఎయిడ్ చేయించారు. వారి పరిస్థితి బాగోలేకున్నా తమకు అనుకూలమైన డాక్టర్ వెన్నెలతో ఫిట్గా ఉన్నారని సర్టిఫికేట్ తీసుకున్నారు. అటు నుంచి శాకుంతల జడ్జి శరవణన్ దగ్గరకు తీసుకెళ్లారు. ఆయన ఫిజికల్గా వారిని పెద్దగా పరిశీలించకుండానే పోలీసులు చెప్పినట్టు ప్రోటోకాల్ పాటించకుండా చేతులు ఊపుతూ సంతకం పెట్టి తీసుకెళ్లనని చెప్పేశారు. ఇక మీడియాకు జైరాజ్ బెన్నిక్స్ కనిపించకుండా పోలీసులు చుట్టుముట్టారు. వారిని జ్యుడిషియల్ రిమాండ్కు దగ్గరలోని జిల్లా జైలుకు కాకుండా కోవిల్పట్టి జైలుకు తరలించారు. అప్పటికే విపరీతమైన అనారోగ్యానికి గురైన జైలు అధికారులు అస్సలు పట్టించుకోలేదు. తమ దగ్గరున్న డాక్టర్తో వైద్యం చేయించారు. కానీ జయరాజ్కు మలద్వారం నుంచి విపరీతంగా రక్తం కారుతుండడంతో పాటు బెన్నిక్స్కి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. ఇక వెంటనే ఇద్దరిని కోవిల్పట్టి ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. ఊపిరితిత్తులకు బలమైన గాయాల కారణంగా రంధ్రం పడిందని డాక్టర్లు చెప్పారు. సర్జరీ చేయించాలని భావించే లోపే ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవైన చనిపోయాడు. ఉదయం తండ్రి చనిపోతే సాయంత్రం తలకు తీవ్ర గాయాల కారణంగా బెనిక్స్ చనిపోయాడని డాక్టర్లు ప్రకటించారు. వీరి హత్యలతో తమిళనాడు అట్టుడికింది. పోస్టుమార్టం ముందు జైరాజ్ బెన్నిక్స్ మృతదేహాలు చూసి బంధువులు బోరున విలపించారు. జైరాజ్ కూతురు వారిని చూసి తట్టుకోలేకపోయింది. ఒళ్లంతా గాయాలు, పిరుదుల మీదైతే చర్మమే లేదు. అరికాళ్లు ఎరిపెక్కి వాచిపోయాయి. తల మీద గాయాలు, ఛాతి మీద బూటుకాలుతో బెన్నిక్స్ ను తీవ్రంగా తన్నారని విలపించింది. తండ్రి సోదరుడిని అలా చూడలేక బయటకు వచ్చి ఏడ్చేసింది. పోస్ట్ మార్టంలో ఊపిరితిత్తుల నుంచి అన్ని అవయవాలు దెబ్బతిన్నాయని, వాళ్ళు ఈ గాయాలతో బ్రతికే ఛాన్సే లేదని ఒక్క మాటలో తేల్చారు డాక్టర్లు. అసలు వారు ఈ మూడు రోజులు బ్రతకటమే ఎక్కువ, మనిషి అన్నవాడు ఎలా కొడతారా అంటూ పేరు చెప్పడానికి ఇష్టపడని డాక్టర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పోలీసులు ఈ కస్టోడియల్ మరణాల నుంచి తప్పించుకునేందుకు ఎన్నో అబద్ధాలాడారు. తమను చంపుతామని బెదిరించారని, సమయానికి మించి షాపులు తెరిచారని కేసులు పెట్టారు. కానీ సీసీటీవీ వీడియో రికార్డులో అవేమీ కనిపించలేదు. మానవత్వం లేకుండా క్రూరంగా పోలీసులు కొట్టిన తర్వాత జైరాజ్ బెన్నిక్స్ చనిపోవడంతో స్థానికులు పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. అమాయకులను క్రూరంగా కొట్టి చంపిన పోలీసులను అరెస్టు చేయాలని జనం గగ్గోలు పెట్టారు. రాష్ట్రమంతా ఆందోళనలకు దిగారు. ఇంత నీచంగా వ్యవహరిస్తారా, మనుషులను చంపడానికి జీతాలిచ్చి ఉద్యోగాలిచ్చారా అంటూ పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ నుంచి బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ సెలబ్రిటీలు పోలీసుల బ్రుటాలిటీని ఆక్షేపించారు. ఇదేమి పద్ధతి, పోలీసులు జనంలో నుంచే వస్తారు, కాకి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన చట్టాలకు అతీతులు కాదని మేధావులు తప్పుపట్టారు.
సోషల్ మీడియాలో దేశమంతా ఈ మరణాలపై నిరసన వ్యక్తం చేసింది. ఈ శాంతాంకులం పోలీసుల కారణంగా తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం తలదించుకుంది. ఇది పోలీస్ వ్యవస్థకు కాదు, మానవత్వానికే మచ్చ. ఎంత కావరముంటే ఇలా వ్యవహరిస్తారని సామాన్యులు చీకొట్టారు. దీంతో తమిళనాడు సీఎం జనాగ్రహాన్ని గ్రహించి ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని హైకోర్టును ప్రభుత్వం తరపున అభ్యర్థించారు. దీంతో సిబిఐ కేసు నమోదు చేసి విచారణ జరిపింది. చట్టాలను ఉల్లంఘించి కోవిడ్ నిబంధనలను పాటించకుండా ఇష్టారీతిన వ్యవహరించారని విచారణలో గుర్తించింది సిబిఐ. అది పక్కన పెడితే స్టేషన్లోని సెల్లులు, గోడలు, కుర్చీలు, టేబుల్స్, నేలపై ఎక్కడ చూసినా రక్తమే కనిపించింది. ఆ బ్లడ్ శాంపిల్స్ను సేకరించి అవి జైరాజ్ బెనిక్స్వేనని పరీక్షల ద్వారా తేల్చారు. ఇక హెడ్ కానిస్టేబుల్ ప్రత్యక్ష సాక్షిగా ఉండడం వల్ల అసలు ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్పాడు. తాము వద్దన్నా వినలేదని మూకుమ్మడిగా రాక్షసంగా కొట్టారని చెప్పారు. ఇక టాయిలెట్లో ఇద్దరికీ తీవ్ర రక్తస్రావం కావడంతో మలద్వారం నుంచి రక్తాన్ని ఆపేందుకు నొప్పితోనే ప్రయత్నించారు. ఆ బ్లడ్ శాంపిల్స్ కూడా సేకరించారు. ఇక అప్పటికే నలుగురిని సస్పెండ్ చేసిన స్టేషన్లోని పది మందిపై హత్య కేసులు పెట్టి సిబిఐ అరెస్టు చేసింది. అందులో ముగ్గురు ఎస్ఐలు, ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లు, నలుగురు కానిస్టేబుళ్లు ఉన్నారు. మరో ఎస్ఐ పాల్తురై కరోనా కారణంగా చనిపోయాడు. సిబిఐ ఛార్జ్షీట్ ప్రకారం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎస్ఐలు బాలకృష్ణన్, శ్రీధర్ల ఆదేశం మేరకు జయరాజ్ను కానిస్టేబుల్ ముత్తురాజు పోలీస్ వ్యాన్ దగ్గరకు తీసుకొచ్చాడు. ముగ్గురు స్టేషన్కు తీసుకెళ్లినప్పటి నుంచే కొట్టడం మొదలుపెట్టారు. ఆ తర్వాత తండ్రిని కాపాడేందుకు వచ్చిన బెన్నిక్స్ ని లోనికి పిలిచి అతన్ని కూడా విడతల వారీగా కొట్టారు. రాత్రి తొమ్మిది నుంచి ఉదయం మూడు గంటల వరకు పది మంది విడతల వారీగా కొట్టారు. మేడ, తల ఒకటేంటి, శరీరంలో ప్రతి చోట విచక్షణ రహితంగా కొట్టారు. ఎప్పుడైనా సరే జయరాజ్ బెన్నిక్స్ల నోటి నుంచి శబ్దం రాకుండా ఏం చేస్తున్నారా వెళ్లి కోటింగ్ ఇవ్వమని ఎస్ఐలు సిబ్బందికి చెప్పేవారు. మొదట మామూలుగా కొట్టారు. ఆ తర్వాత బట్టలు విప్పి నోరు, ముక్కు, మలద్వారంలో లాఠీలు పెట్టి కొట్టారు. ప్రైవేట్ భాగాలపై కూడా తన్నారు. జయరాజ్ బెన్నిక్స్లు ఆరు గంటల పాటు నరకం చూశారు. వారి లోపల ఆర్గాన్స్ మొత్తం దెబ్బతిన్నాయని తేలింది. ఈ రిపోర్ట్ అంతా కూడా సిబిఐ ఇచ్చింది. ఇక శాకుంతలం జిల్లా జైలు ఉండగా తమ తప్పులు కప్పిపుంచుకునేందుకు వంద కిలోమీటర్ల దూరంలోని కోవిల్పట్టి జైలుకు తరలించడం వెనుక కూడా చట్టాన్ని ఉల్లంఘించారని తేల్చారు. ముందే వారికి అనారోగ్యం ఉందని చెప్పడం కూడా పోలీసుల కుట్రలో భాగం. అత్యంత కసాయితనంతో రాక్షసుల్లా తీసుకొచ్చి చంపారని సిబిఐ తేల్చింది. దీంతో ఇప్పుడు కోర్టులో విచారణను ఎదుర్కొంటున్నారు నిందితులు. తమిళనాడు ప్రభుత్వం బాధిత కుటుంబానికి పది లక్షల సాయం ప్రకటించింది. దీనిపై కూడా ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఇద్దరు అమాయకులు ప్రభుత్వాధికారుల చేతిలో చనిపోతే పది లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంటారా అని నిలదీశారు. ప్రతిపక్షంగా ఉన్న నాటి డిఎంకే పార్టీ తరపున పాతిక లక్షల సాయం అందించింది. చేసిన తప్పును గ్రహించిన అన్నా డిఎంకే సర్కారు తమ పార్టీ నుంచి మరో పాతిక లక్షల సాయాన్ని ప్రకటించింది. అయితే ఈ తొమ్మిది మంది నిందితులకు కోర్టు ఎలాంటి శిక్ష వేస్తుందని యావత్ తమిళనాడు రాష్ట్రం ఎదురు చూస్తుంది. అయితే ఇద్దరు ఇన్స్పెక్టర్లు కింది కోర్టులు బెయిలు తిరస్కరించడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. బెయిల్ కోసం చేసుకున్న అభ్యర్థనను సుప్రీంకోర్టు కొట్టేసింది. నిగ్గు తేలే వరకు మీరు జైల్లోనే ఉండాలని తేల్చి చెప్పింది. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.